అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జనవరి నెల ఆసరా పెన్షన్లు అయితే విడుదల చేశారు. ఎంతెంత విడుదల చేశారు, ఏ తేదీ వరకు ఇస్తారు, ఏ జిల్లాల్లో ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది మన వీడియోస్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. అలాగే నేను చాలా మంచి మంచి లింక్స్ లింక్స్ మీకు ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాను. అయితే అవన్నీ కూడా మీకు ఇవ్వాలంటే మన వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలి. ఆ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని జాయిన్ అయ్యి మీరు వాట్సాప్ వాడతారు కదా, స్టేటస్లు చూస్తారు కదా చాలామంది, దాని కిందే ఉంటుంది. ఒకసారి క్లిక్ చేసి ఏదైనా అప్డేట్ వస్తే చూసి లింక్స్ ఏమైనా ఉంటే అందులో మీరు చక్కగా పొందుకోవచ్చు, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి జనవరి ఒకటో తేదీన సారీ మార్చి ఒకటో తేదీన జనవరి యొక్క ఆసరా పెన్షన్లు విడుదల చేయడం జరిగింది. సో యథావిధిగా వికలాంగులకు నాలుగు వేలు, ఒంటరి వితంతు మహిళలకు, బీడీ కార్మికులకి పదిహేను రకాల ఏవైతే పెన్షన్లు ఉన్నాయో వారందరూ కూడా రెండు వేల పదహారు రూపాయలు అయితే మనకి విడుదల చేయడం అయితే జరిగింది. అయితే మొదటిగా ఎవరైతే ఈ గ్రామాల్లో ఉంటారో, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారికి విడుదల చేయడం అయితే జరుగుతుంది. డిఆర్డిఓ గారు అయితే ఈ యొక్క విడుదల చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్ని జీవనం విడుదల చేయడం జరిగింది. పదహారు రూపాయలు చేంజ్ అడిగి తీసుకోండి, దళారులను ఎవరు నమ్మొద్దు అని చెప్పడం జరిగింది. అలాగే సిటీలకి ఎప్పుడు విడుదల చేస్తారంటే మనకి ఎనిమిదో తేదీ కనుక మరి రెండు రోజులు మనకి గ్యాప్ వచ్చింది, ఆదివారం సెలవు వచ్చింది. అలాగే శనివారం కూడా బ్యాంకులు మధ్యాహ్నం వరకే పనిచేస్తే కొన్ని రోజులైతే శనివారం బ్యాంకులే పనిచేయవు. సో అలాంటి తరుణంలో మనకి ఈ సిటీలకి వేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి మార్చి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలు పడే అవకాశం ఉంటుంది, లాస్ట్ మూడు రోజులు. సో మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని అంటే దానికైతే డేట్ అయితే ప్రకటించలేదు. కొత్త పెన్షన్లు ముచ్చటే ఎత్తట్లేదు. అయితే మనకి ఈ నెలలోనే ఫిబ్రవరి సారీ మార్చి నెలలోనే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మూడు లక్షల కోట్లు ప్రవేశపెడుతున్నారు. ఇంతకుముందు పథకాలు ఇచ్చినప్పుడు ఎటువంటి బడ్జెట్ అనేది రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల నలభై వేలు అలాగా పెడతాం జరిగింది. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా మూడు లక్షల కోట్లు అనేది ప్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ కేటాయిస్తుంది. ఈ బడ్జెట్లోనే ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉండొచ్చు మ్యాక్సిమం. సో ఉంటే అంటే వికలాంగులకు ఒకేసారి ఆరు వేలు, ఎవరైతే వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారికి నాలుగు వేలు ఇవ్వటం జరుగుతుంది. అప్డేట్ వస్తుంది, నేను వీడియో చేస్తాను. ఎనిమిదో తేదీ వరకు పెన్షన్లు పంపిణీ అవుతాయి. ముందు మూడు రోజులు నాలుగు రోజులు కూడా గ్రామాల్లో పోస్టల్ బ్యాంకుల్లో అయితే విడుదల అవుతాయి. మిగిలిన సిటీల్లో అయితే ఏవైతే ఆ యొక్క పెద్ద బ్యాంకులు ఉంటాయో ఎస్బీఐ, ఐసిఐసిఐ, యాక్సిస్ అలాంటి బ్యాంకుల్లోకి అయితే ఏడు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది ఆ తేదీలు విడుదలవుతాయి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం మర్చిపోకండి, ఎందుకంటే నేను అక్కడ లింక్స్ ఇస్తాను, అలాగే మన ఛానల్లో నోటిఫికేషన్స్ ఇస్తాను, కొన్ని అప్డేట్స్ అక్కడ ఇస్తాను. Okay, thank you.